ఎలా ఉన్నారు?
బాగున్నా గురుగారు. బాగున్నారా?
ఫ్యామిలీ అంతా బాగున్నారా?
ఆ, అంతా బాగున్నారు సార్.
రైట్, చెప్పండి.
భగవంతుని దయ. ఏమండి?
చెప్పండి రాజుగారు.
అన్నగారు అదే కొన్ని ప్రశ్నలు మనం అనుకున్నాం కదా మాట్లాడుకోవాలని.
ఓకే.
కొన్ని ప్రాథమికంగా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి సార్. కొన్ని కొన్ని నోట్ చేసుకోండి. తర్వాత మీరు ఎప్పుడు చెప్పినా పర్వాలేదు.
నాకు ఒక పని చేయండి, మీరు వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి మీ ప్రశ్నలు.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు అంతా ఒక్క నిమిషంలో చెప్పేస్తాను సార్, పెద్దగా ఏం లేదు.
అంటే నేను నోట్ చేసుకోవటం కష్టం కదా, నేను మన ఫ్రీ టైంలో నేను చెక్ చేసుకుంటాను, బాగుండదు మళ్ళీ నేను వినటానికి.
రికార్డ్ చేసుకోండి, లేదంటే అంటే అట్లా కాదు, మనకి వాట్సాప్ అంటే ఇది ఎలా ఉంటుంది. మీరు ఒక్క నిమిషం అట్లా ఒక్క నిమిషం వినండి అంతే, లేకపోతే వినండి.
అంటే నేను విన్న ఉపయోగం లేదు కదా, మీరు దయచేసి ఏమనుకోకుండా వాట్సాప్లో పెడితే నేను నా ఫ్రీ టైంలో వాటిని జాగ్రత్తగా విని మీరు మళ్ళీ మీకు చక్కగా నేను ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను.
ఆ, ఆ. అట్లా కాదు గురుగారు, వాట్సాప్లో విని మరి మీరు పెట్టి ఇవన్నీ కాదు కదా. ఇప్పుడు మరి ఎప్పుడు కూర్చుందామంటారు మనం చర్చకి దీనికి సంబంధించి గురుగారు?
ఏమైంది?
ఏమండి, ఇది ఏం లేదు, తెలుసుకోవడమే. ఇప్పుడు మీలాంటి పెద్దల దగ్గర తెలుసుకుంటేనే కదా మనకి జ్ఞానం పెరిగేది.
తప్పకుండా తప్పకుండా. నేను అనేది అదే, ప్లీజ్ అండర్స్టాండ్ మీ. నేను అనేది ఏంటంటే మీరు తెలుసుకోవాలని అనుకుంటున్నారు కాబట్టి మీరు మళ్ళీ వాదించాలంటే నేను వాదించలేను.
ఆ, ఆ. పోన్ వాదించలేరు.
నేను కేవలం నేను ఏదన్నా నా దగ్గర ఏదన్నా నాకు తెలిసింది చెప్పమంటే చెప్తాను. నేనే పెద్ద అంత పండితుడినేం కాదు, బట్ మీరు ఏదన్నా అడిగినాటికి నేను చెప్పగలిగితే నేను జవాబు చెప్తాను.
ఆ, సరే మీరు పండి.
దయచేసి ఏమనుకోకుండా మీరు వాట్సాప్లో మాట్లాడండి.
అట్లా కాదు. పర్వాలేదు పాస్టర్ గారు, అయ్యో భలేవారే.
వేరే విషయాలంటే మాట్లాడండి. ఇప్పుడు ఏదైనా ప్రశ్నలు లాంటివి మాత్రం వాట్సాప్లో పెట్టండి.
వాట్సాప్లో పెట్టమంటారా ప్రశ్నలు లాంటి? మీరు నాకు మళ్ళీ పంపిస్తారా?
అదే నేను మీకు చక్కగా నేను ఫ్రీ టైంలో వాటిని చూసి మళ్ళీ నా ఫ్రీ టైంలో మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
అట్లాగంటారా? అయితే మనం కూర్చోవడం కుదరదంటారా? అంటే నేను కష్టపడ్డాను సార్, ఒక సంవత్సరం కష్టం వృధా పోతుంది మీతో కూర్చోకపోతే.
మేబీ మీరు ఒకసారి నాకు కొంచెం ట్రయల్ పంపించండి, దాన్ని బట్టి నేను డిసైడ్ చేస్తాను. మనం కూడా ఏదైనా లైవ్ కూర్చోవడానికి లైవ్ చేద్దాం అవసరమైతే.
లైవ్ చేద్దామండి, ఎప్పుడు చేద్దాం మరి, ఎక్కడ కూర్చుందాం?
అదే చూద్దాము, నేను చెప్తాను. నేను మళ్ళీ మాట్లాడతాను మీతో.
అంటే అట్లా కాదు సార్, నాకు షూటింగ్స్ అవి ఉన్నాయి. మీరు చెప్తే దాన్ని బట్టి నేను కొన్ని అవసరమైతే కొన్ని డేట్స్ ఆపేసుకుంటాను నేను.
పర్వాలేదు, మీ డేట్స్ ఆపుకోనంత అవసరం ఏముందబ్బా దీని కొరకు. మీ ఫ్రీ టైంలోనే నేను నాకు మీకు ఫ్రీ చూసుకొని కూర్చుందాం, ఏం పర్వాలేదు.
అది బ్రీఫ్గా అన్నగారు అన్నగారు మీకు ఒక ఐడియా కోసం బ్రీఫ్గా ఒక 2-3 చెప్తాను అంతే.
చెప్పండి, ఒక 2-3 ప్రశ్నలు చెప్పండి.
ఆ, ఒక 4-5 ఉంటాయి, జస్ట్ బ్రీఫ్గా. ఇప్పుడు మీరు తప్పుగా అనుకోవద్దు, నేను తెలుసుకోవడం కోసమే. ఇంకొకటి మిమ్మల్ని అవమానించడానికి కాదు. ఇప్పుడు మంచి అయితే దాన్ని స్వీకరిస్తానని చెప్పాను, ప్రామిస్గా స్వీకరిస్తాను. ఒకటి, బైబిల్ సిద్ధాంత పరంగా చర్చకు పెడితే నిలుస్తుందా ఒకటి ఏమండి. దాని తర్వాత యేసుకు కానీ యెహోవాకు కానీ ఈ దేశంలో చారిత్రాత్మక ఆధారాలు ఉన్నాయా?
తర్వాత నేను మతం మారిన తర్వాత ఎస్టీని అనుకోండి, నాకు రిజర్వేషన్ పోతుంది. అంటే కేసీఆర్ గారు ఇచ్చే 10 లక్షలు పోతాయి. ఇప్పుడు ఆ డబ్బులు పోయిన డబ్బులు ఎవరిస్తారు? దానికి ఎవరు జవాబుదారి? తర్వాత బైబిల్లో విగ్రహారాధన ఉంది కదా, అది పాపం, దాన్ని రాళ్ళతో కొట్టి చంపాలి విగ్రహారాధన చేసే వాళ్ళని. ఆ విగ్రహాలు ఈ దేశంలోనియా, లేదంటే ఇజ్రాయిల్లోనియా, లేదంటే యేసుని మేరీ గారిని యేసు గారిని కూడా విగ్రహాల రూపంలో కొలుస్తున్నారు కదా, మరి ఆ విగ్రహాలు విగ్రహాలు కావా? వాటిని తొలగిస్తారా, లేదంటే ఆ విగ్రహాలతో మీరు కూడా విగ్రహారాధికులుగా ఆరాధిస్తారా? ఒకటి ఈ మూడు వచ్చినాయి. తర్వాత బైబిల్లో ఉన్న విషయాలు అన్నీ పాటిస్తారా, కొన్నే పాటిస్తారా? అన్నీ పాటిస్తే ఓకే, కొన్ని పాటిస్తే అవి కొన్ని మిగిలి ఉన్న వాటి పరిస్థితి ఏంటి? బైబిల్లో అసలు దేవుడు ఎవరు?
ఓకే. నా
యేసా, యెహోవానా, పవిత్రాత్మ?
ఓకే అండి. ఒక 5 అడిగినట్టున్నారు కదా
తర్వాత 6 వచ్చినాయి సార్.
రాజుగారు.
తర్వాత
మనము ఈ 5 విషయాల మీద నేను ఒక డేట్ ఫిక్స్ చేస్తాను త్వరలో.
ఇంకొకటి వినండి సార్. ఇప్పుడు అన్ని మతస్థుల దగ్గరికి, అంటే ఇప్పుడు హిందువుల దగ్గరికి ఎవరైనా వస్తే మతం మారమని వాళ్ళ గుళ్ళగాడి దగ్గరికి కానీ వాళ్ళ బళ్ళు దగ్గరికి కానీ వచ్చి మీరు మతం మారమంటే వాళ్ళని ఏ చెప్పుతో కొట్టాలి? లేదంటే బాటా చెప్పుతోనా, లేదంటే పారాగానా, లోకల్ ఏమన్నా వాడొచ్చా, బ్రాండ్ వాడొచ్చా? ఎందుకంటే ఇప్పుడు నేను వచ్చి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా మతంలో రా అంటే నన్ను చెప్పుతో కొడతారు. ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు నేను మతం మారదలుచుకున్నప్పుడు ఏమవుద్దంటే సార్, ఇప్పుడు ఏమవుద్దంటే
ఓకే అండి. ఇప్పుడు మీరు 6 6 ప్రశ్నలు అడిగారు అంతే కదా? 6 అడిగారు. వినండి వినండి వినండి, అయిపోయింది. ఇంక మీరు 5, 6 ప్రశ్నలు రేజ్ చేశారు. వీలైతే ఈ 5, 6 ప్రశ్నలతోనే మనం ఒక రోజు ఒక గంట లైవ్ చేద్దాం, సరేనా? మీకు ఖచ్చితంగా జవాబిస్తాను.
ఖచ్చితంగా గురుగారు, మీతో నేను ఒక్కరోజు కాదు, కనీసం మీతో నేను సంవత్సరం ట్రావెల్ చేయాల్సి వస్తుంది.
నేను మీకు చెప్తాను. ఆ రోజు మీరు ఆ రోజు మనం కూర్చొని మాట్లాడదాం, ఓకేనా?
అన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ప్రశ్నలు సామ్రాట్ అని కూడా పెట్టుకున్నాను నేను నా పేరు.
నేను మీరు అడిగిన ఇవన్నీ, ఇప్పుడు మీరు అడిగినటువంటివన్నీ కూడా చాలా ఈజీ క్వశ్చన్స్ నా దృష్టిలో.
ఈజీ క్వశ్చన్స్ సార్ అది.
నేను మీకు ఖచ్చితంగా చెప్తాను, సరేనా?
ఓకే సార్, ఎప్పుడు చెప్తారో ఎప్పుడు ఏంటని జాన్ బాబు గారు కూర్చుందాం.
ఇంకొకసారి మాట్లాడుకుందాం.
మరి మీరేంటంటే నాకు టైం ఎప్పుడు ఇస్తారో చెప్తే నేను కూడా వేరే టైం.
నేను మీకు మెసేజ్ పెడతాను తర్వాత.
ఇప్పుడు ఒకటి గురుగారు
మీరు కరుణాకర్తో కలిసే అవకాశం ఉందా? కరుణాకర్ ఆఫీస్లో?
కలుద్దాం సార్, బ్రహ్మాండం. మీరు ఎప్పుడు రమ్మంటారు?
ఆహాహా, అంటే ఆహాహా, నేను రావటం కాదు, మీరు కరుణాకర్ దగ్గరకు రాగలిగితే సేమ్ కరుణాకర్ చేసే లైవ్ ప్రోగ్రామ్ లో మీరు అక్కడ కూర్చుంటే మనం ఒక రోజు నేను ఇక్కడ కూర్చుంటాను, మాట్లాడదాం. అదే సేమ్ మీరు చెప్పినట్టు, సరేనా?
Right, very good sir, very good, very good. మంచి అవకాశం ఇచ్చారు. నిజంగా నేను మీ ఫ్యాన్. ఇప్పుడు మాత్రం మీ ఫ్యాన్ అయ్యాను.
<laughs>
ఎందుకంటే యోధుడు అంటారు, ఇలా నిలబడే వాళ్ళని యోధుడు అంటారు, పారిపోయే వాళ్ళని పిరిగి పంది అంటారు. వాస్తవంగా నిలబడాలి, అది సత్యం.
మనం ఖచ్చితంగా మీరు ఒక రోజు అక్కడికి వస్తే నేను కరుణాకర్కి నేను కూడా చెప్తాను.
మీరు నేను కూర్చొని సేమ్ కరుణాకర్ ఎట్లా నాతో డిబేట్ చేస్తున్నాడు అలా చేద్దాం. ఓకేనా? అన్ని విషయాల్ని మాట్లాడుకుందాం.
ఓకే గురుగారు, ఓకే, అన్ని విషయాలు మాట్లాడుకుందాం.
Thank you.
నేనైతే మాత్రం I love Bible sir. నేను దేనికి వ్యతిరేకంగా తెలుసుకోవడానికి.
No problem అండి, నో ప్రాబ్లం సార్. నేనైతే I love all Indian people.
Okay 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 okay
ఖచ్చితంగా మనం అందరం ప్రేమించి తీరాలి. భగవంతుడికి మనం లెక్క చెప్పాలి లేదంటే.
ఓకే ఓకేనా? ఏం తెలుసుకోవాలి, తెలుసుకోకుండా ఏం చేయలేం కదా.
మీరు కరుణాకర్తో ఒకసారి మాట్లాడండి. ఇదిగో నేను సార్తో మాట్లాడాను, నాకు ఒక అవకాశం కావాలని మీరు అడగండి. నేను కూడా కరుణాకర్కి నేను మీ వైపు నుండి నేను కూడా సపోర్ట్ చేస్తాను. అవకాశం ఇయ్యి మాట్లాడటానికి.
అయితే యాక్చువల్గా 12 క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ 12 క్వశ్చన్స్ ఆ రోజు రేజ్ చేస్తాను. ఆ తర్వాత ఇంకొక 400 క్వశ్చన్స్ ఉన్నాయి.
చూద్దాము, టైంని బట్టి మాట్లాడదాం. టైంని బట్టి మాట్లాడదాం. మీరు ఒకసారి, మీరు రాజు గారు నా మాట వినండి.
ఆ 420 క్వశ్చన్స్ ఎప్పుడు రేజ్ చేయాలో చెప్తే అప్పుడు ఓకే.
మీరు ఈ 12 కానీ 10 కానీ మీరు అవి నోట్ చేసి టైప్ చేసి అయినా సరే, లేకపోతే నోట్తో చెప్పైనా సరే నాకు వాట్సాప్ పెట్టండి మళ్ళీ.
ఓకే, వాట్సాప్ పెడదాం సార్. అది ఏంటంటే కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది కొంతమందికి, అది అలా పోతే తర్వాత ఇంకేదంటే మీరు నోట్ చేసుకోండి, మీరు నాది రికార్డ్ చేసుకోండి, అవసరమైతే మీ యూట్యూబ్లో కూడా పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు.
నేను ఇంకోసారి మాట్లాడతాను మీతో. నాకు అసలు ఆటోమేటిక్ రికార్డ్ ఉంటుంది నా ఫోన్కి. ఇప్పుడు మీరు మాట్లాడేదంతా రికార్డ్ అవుతుంది.
మరి ఇంకా
బట్ దీనిలో ఏం చూస్తాను లేదా మీరు ప్రశాంతంగా ఇంకా వాటిని కరెక్ట్గా చెప్పదలుచుకుంటే కరెక్ట్గా మీరు ఇంకా ఏమైనా కూర్చి చెప్పాలనుకుంటే చెప్పండి, తర్వాత వాయిస్ పెట్టి నేను ఇంకోసారి మీతో మాట్లాడతాను.
వినండి. లేదు లేదు, మీకు మళ్ళీ సాయంత్రం ఫోన్ చేస్తాను.
Thank you.
ఇంకా కావాలంటే ఫోన్ చేసి చెప్పమని చెప్తా, లేదు వీటి వరకే ఓకే అంటే వీటి వరకే ఆపేద్దాం.
ఇంతవరకు మాట్లాడదాంలేండి. నేను ఇంకోసారి మాట్లాడతాను మీతో.
రైట్, ఓకే. బాబు గారు బాగున్నారా?
నమస్తే. నమస్తే అండి, చెప్పండి, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
బాగున్నామండి, చెప్పండి.
ఎప్పటి నుంచో మేము మీతో మాట్లాడాలనుకుంటున్నాం. మీ ఫోన్ ఏమో వేరే వాళ్ళకి వెళ్తుంది.
అన్నప్పుడు అది ఆటోమేటిక్గా డైవర్ట్ వెళ్ళిపోతుందండి.
అదే మనం బైబిల్ మీద మనం కూర్చుందాం అనుకున్నాం కదా, మాట్లాడదాం అనుకున్నాం.
మీరు సెర్చ్ చేయండి. మీరు ఇక్కడ వద్దులే కానీ ధర్మ పోరాటం వాళ్ళ దగ్గర వద్దు కానీ మన కరుణాకర్తో మాట్లాడి వాళ్ళ ఆఫీస్లో ఏర్పాటు చేయండి.
ఆయన ఆఫీస్ అంటే ఇప్పుడు పని చేయండి సార్, వాళ్ళు ఏం మాట్లాడరు. లేదంటే మీ ఛానల్కి వస్తాను నేను, నాకు లింక్ పెట్టండి, ఎందుకు ఇంకా వాళ్ళ ఇల్లు ఎందుకు, ఫోన్లో కూర్చుందాం.
ఆహాహా, అంటే లింక్ పెట్టడానికే మీరు కరుణాకర్ దగ్గరికి వెళ్ళండి. కరుణాకరే మొన్న మేమిద్దరు మాట్లాడినప్పుడు కూడా కరుణాకరే సెట్ చేశాడు. నేను బిజీగా ఉంటా కదా, ఆటోమేటిక్గా ఆ టైంకి నేను సెట్ అయ్యి వచ్చా, నన్ను ఒక కనెక్ట్ చేసుకున్నాడు ఆయనే.
అట్లా కదండి, కరుణాకర్ గారు అంటే ఆ లైన్ నాకు దొరకట్లే ఫస్ట్ ఆఫ్ ఆల్. అది
మీరు మాట్లాడండి. ఇదివరకు ఒకసారి మనం ఫస్ట్ అదే మాట్లాడుకున్నాం కదా, కరుణాకర్ దగ్గర కూర్చుందాం అని ఫస్ట్లో అనుకున్నది అదే కదా అసలు మనం.
అనుకున్నాం కానీ ఆ లైన్ దొరకట్లేదండి. ఇప్పుడు మీకు ఛానల్ ఉంది కదా.
మరి ట్రై చేయండి మీరు. మన ఇది నేను మనకి ఇది కుదిరేది కాదులేండి. అంటే నేను నా వైపు నుంచి చేయటం కష్టం అవుతుంది. నాకు TV5 వాళ్ళు చేసినా కూడా వాళ్ళే మనుషులు పంపించుకొని లైవ్ కూర్చోబెట్టుకొని చేసుకుని వెళ్తారు వాళ్ళు. నేను మన ఛానల్ యూజ్ చేసుకునేది ఓన్లీ మన ఏమన్నా ఉంటే చేస్తాను నేను.
అట్లా కాదండి, నాకెంత విచిత్రంగా ఉంటదంటే ఇప్పుడు అట్లా కదండి, భారతదేశ ప్రధానమంత్రికి కూడా తీరుకుంటది కానీ మీకు ఉండకపోవటం ఏంటో అర్థం కావట్లా.
తీరిక విషయం కాదు, తీరిక విషయం కాదు, తీరిక విషయం కాదు. సెట్ చేసుకునేటువంటి ఎక్విప్మెంట్స్ కానీ అవన్నీ వాళ్ళకైతే కన్వీనియంట్ గా ఉంటే వాళ్ళు ఎప్పుడు చేస్తూ ఉంటారు కరుణాకర్ వాళ్ళు.
ఏముందండి, ఇప్పుడు ధర్మ పోరాటం ఛానల్ ద్వారా పోదాం. మీరు ఈ రోజు లైవ్ అంటే ఈ రోజు పెట్టుకోండి, మీరు కూర్చోండి, మీరు ఎక్కడ కూర్చోండి, నేను ఎక్కడ కూర్చుంటాను.
రాజుగారు నేను వినండి, రాజుగారు వినండి,
లే చెప్పండి.
నేను ఒక విధంగా చెప్పాలంటే నేను కిందకి తగ్గొచ్చి మీతో మాట్లాడతానని కూర్చున్నాను.
నేను కూడా తగ్గాను అనుకోవాలి.
అలాంటప్పుడు మీరు ఒక స్టెప్ నాకు సహకరించాలి.
మీరు అట్లా అనుకుంటే ఇక్కడ తగ్గేదే ఉందండి. మీరు చాలా మంది మత మార్పులు చేస్తున్నారు. ఇప్పుడు ఎవరు వచ్చేది చేస్తున్నారు? వాళ్ళకి చదువు ఉందని చేస్తున్నారా, లేకపోతే ఏమన్నా మినిస్టర్ అని చేస్తున్నారా?
చదువు కాదండి, చదువు విషయం కాదు అక్కడ.
మరి తగ్గేదేముంది ఇందులో?
నేను ఒక స్టేట్ వైడ్ ఉన్నటువంటి రెండు స్టేట్స్ కి సంబంధించినటువంటి స్టేట్ లీడర్ నేను.
నాకెవరు ఎక్కువ కాదు.
మీకు ఆ విషయం తెలియదు అనుకుంటాను.
మీ స్టేట్ లీడర్ అవ్వచ్చు, ప్రపంచానికి లీడర్ అవ్వచ్చు, నాకు అనవసరం.
క్రిస్టియన్ రైట్స్ లో స్టేట్ వైడ్ లీడర్ గా వర్క్ చేసేవాడిని నేను. చిన్న చిన్నాటికి రాను. Don't mind, ఇంకా మనం డిస్కస్ చేసుకో దీని గురించి. మీరు రాదలుచుకుంటే కరుణాకర్ నుంచి రండి.
అవునండి, మీరు ప్రపంచాల లీడర్ అవ్వచ్చు, నాకేంటి అంటున్నా. నేను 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 బాప్టిజం తీసుకుందాం అనుకుంటున్నా.
కరుణాకర్ నుంచి వస్తే మీరు కరుణాకర్ నుంచి వస్తే నేను Welcome. Karunakar నుంచి వస్తే నేను మీకు welcome చెప్తాను.
అట్లా కాదండి, నేను బాప్టిజం తీసుకుందాం అనుకుంటున్నా. ప్రతి వాళ్ళని మీరు కరుణాకర్ గారి దగ్గర నుంచి రమ్మంటారా?
అవసరం లేదు, అవసరం లేదు. మీరు బాప్తీసం తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు అసలు బైబిల్ పట్టుకోవద్దు. మీరు, నేనే చెప్తున్నాను, మీరు ముందు అదేంటో తెలుసుకోండి.
అదేందండి, I want baptism right now, immediately. నాకు కావాలి బాప్టిజం, మీరు ఎందుకు ఇవ్వరు?
అవసరం లేదు. మీరు కేవలము జస్ట్ డిస్కస్ చేయండి చాలు. మీరు బాప్తీసం తీసుకోవద్దు, బైబిల్ పట్టుకోవద్దు, అసలు మీరు క్రైస్తవం గురించి ఆలోచించవద్దు. నేను ఇప్పుడే చెప్తాను.
అదేంది ప్రపంచానికి ఇచ్చే వెలుగు మీరు ఇంతేనా?
అయితే మీరు ఒకసారి ఇంకొకసారి ట్రై చేయండి. ఇంకొకసారి కరుణాకర్తో ఒకసారి కాల్ చేయండి. పాస్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేయమన్నాడని చెప్పండి.
కాదండి, నేను చెప్పేది మీరు ఫోన్ పెట్టబాకండి గురుగారు, దయచేసి. ప్రపంచానికి ఇచ్చే వెలుగు మీరు ఇంతేనా?
నేను వేరే వర్క్ లో ఉన్నాను. ఇదిగో నేను వేరే ఫామ్ పట్టుకుని మీతో మాట్లాడుతున్నాను.
రాజుగారు, జాన్బాబు గారు, జాన్బాబు గారు, ప్రపంచానికి ఇచ్చే వెలుగు ఇంతేనా?
నేను వేరే వర్క్ చేస్తూ.
మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని నా యేసయ్య చెప్తే నాకు బాప్టిజం కావాలి మొర్రు అంటే మీరు నాకు బాప్టిజం ఇవ్వకపోతే ఎట్లా అండి?
సరే, తర్వాత మాట్లాడదాం,
మరి నేను ఎట్లా చెప్పాలి లెక్క పరలోకంలో?
వద్దు వద్దు మీరు అయ్యో మీకు అసలు మేము బాప్తీసం ఇవ్వండి బాబు, బాప్తీసం వద్దు, మీరు బైబిల్ చదవద్దు, బైబిల్ పట్టుకోవద్దు, క్రైస్తవ వైపు చూడొద్దు. జస్ట్ డిస్కస్ చేయండి, మీ అనుమానాలు ఏంటో డౌట్స్ ఏంటో డిస్కస్ చేద్దాం. That's all. ఆ తర్వాత ఆలోచించుకుందాం. మీరు ఒకసారి నేను చెప్పానని కూడా చెప్పండి కరుణాకర్కి.
అదేంది సార్? ఆ,
చెప్పి ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు మెసేజ్, మీరు ఇట్లా కాల్ చేయక్కర్లేదు, వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసేయండి.
ఆ.
పాస్టర్ నేను ఇట్లా మాట్లాడానండి, తను సో అండ్ సో చెప్పాడని నాకు మెసేజ్ పెట్టండి చాలు.
అట్లా కాదండి, కరుణాకర్ గారు సరే ఆయన కుదరదు నాకు వద్దండి, నేను మీరు చూసుకోండి అంటాడు. అప్పుడేం నా పరిస్థితి? నాకు బాప్టిజం ఎవరిస్తారు మరి అప్పుడు?
మీరు ముందు కరుణాకర్తో మాట్లాడే మెసేజ్ పెట్టండి, నేను ఈ తర్వాత మీరు ఏం చేయాలి చెప్తాను.
కరుణాకర్ పాస్టర్ కాదు కదండి. కరుణాకర్ గారు నాకు ఆయన నెంబర్ నాకు ఉందా? మీరు ఆయన నెంబర్ పెట్టండి నాకు, నేను మాట్లాడతాను మరి.
పెట్టండి, నేను పంపిస్తాను మీకు.
మీరు ఎట్లా పెట్టండి,
నేను మీకు నెంబర్ పెడతాను, నేను నెంబర్ పెడతాను, పెట్టేసేయండి.
ఆ నెంబర్ పెట్టండి. ఆయన ఒకవేళ నాకు కుదరదంటే నేను ఏం చేయాలి చెప్పండి ఇప్పుడు? అప్పుడు
దానికి నేను చేయగలిగేది ఏం లేదు ఇక.
అప్పుడు ఏం చేస్తారండి?
నమస్కారం సార్.
సార్ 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 ఏం లేదు సార్, నా పేరు రాజు అండి, నేను సినిమా యాక్టర్ని సార్.
సార్
ప్రవీణ్ గారండి?
అవును సార్, సినిమా యాక్టర్ సార్.
సార్
మీరు ఏ రాజు సార్?
హలో.
చెప్పండి సార్.
అయ్యా అయ్యా అయ్యా, మీ గురించి ఎప్పటి నుంచో కాల్ చేద్దాం అనుకున్నాను సార్, ఇప్పుడు కుదిరింది. అంటే మాకు షూటింగ్లో కూడా మీ గురించి చర్చ వస్తూ ఉంటుందండి, అనుకుంటూ ఉంటా.
సార్ అవునా?
రక్షణ టీవీ గురించి చాలా సార్లు చర్చ జరుగుతూనే ఉంది సార్.
ఓకే ఓకే సార్. సార్
మీరు ఆంధ్ర రాష్ట్రానికే కాదు భారతదేశానికి ఒక దిక్సూచి అనేది చూపిస్తున్నారు.
అయ్యో భలేవారు సార్, అలా అలా అనకండి సార్,
లేదు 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 సార్, గ్రేట్ సార్ మీరు.
అంత పెద్దోడిని కాదులేండి సార్.
లేదు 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 ప్రవీణ్ గారు, ప్రవీణ్ పగడాల గారు అంటే బ్రాండ్ అయిపోయింది ఇప్పుడు.
అయ్యో లేదు సార్, లేదు సార్.
లేదు సార్, లేదు సార్, నిజంగా మీరు వాస్తవంగా అందరూ మాట్లాడుతుంటారు కదా సార్, మధ్య మధ్యలో మాట్లాడుతూ మీరు స్మైల్ ఇస్తుంటారు చూడండి, అది చక్కగా ఉంటుంది, చక్కగా ఉంటుంది.
సార్ అవును సార్. సార్ సార్
అది దేవుడి దయ అండి, అందరికి రాదు అది.
అవును సార్, అవును సార్.
సార్ ఏం లేదు సార్, నాకు చిన్న ఏం లేదు, చిన్న సార్ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి సార్, మనకు కొంచెం కొంచెం అది చదువుతాను, మీరు వినండి, దాని తర్వాత మీరు సమాధానం చెప్పొచ్చు, కొంచెం చెప్పొచ్చు.
చెప్పండి సార్, చెప్పండి సార్. సార్ ఒక చిన్న మీటింగ్లో ఉన్నాను, మీరేం అనుకోకపోతే వాట్సాప్లో రికార్డ్ చేసి పంపండి సార్ చాలు.
అయ్యా
నేను దానికి రెస్పాన్స్ మీకు ఫోన్ చేసి సార్.
నాకు వాట్సాప్ అది రాదు సార్, నాకు ఎర్ర బటన్ పచ్చ బటన్, వాట్సాప్ కూడా నేను క్రియేట్ ఇది కొంచెం ఏం లేదు.
అయితే నేను మీకు ఫోన్ చేస్తాను సార్.
ఒక్క నిమిషమే సార్, ఒక్క 2 నిమిషాలు చెప్పేస్తాను, దాని తర్వాత మళ్ళీ ఫోన్ చేయొచ్చు.
చెప్పండి సార్.
అయ్యా, బైబిల్ని తర్కబద్ధంగా న్యాయబద్ధంగా చర్చకు పెడితే నిలుస్తుందా? బైబిల్లో అన్ని వచనాలు పాటించవచ్చా? కొన్నేనా? అన్ని వచనాలు పాటిస్తే పర్వాలేదు, లేదా కొన్ని వచనాలు పాటిస్తే మరి కొన్ని వచనాలు పరిస్థితి ఏంటి? భారతదేశంలో యేసుకు కానీ యెహోవాకు కానీ చారిత్రాత్మక ఆధారాలు ఉన్నాయా? నన్ను కొలవకపోతే మీ పిల్లల్ని పక్కలకు అప్పగిస్తా, అనగా అన్యులకు అప్పగిస్తా, మీ పిల్లల మాంసమును మీతో తినిపిస్తా, మీ మీదకు తెగుళ్ళు రప్పించి చంపేస్తా అని ఆయన్ని దేవుడు ఎలా అంటారు? బైబిల్ దేవుని ఆజ్ఞ ప్రకారం విగ్రహారాధన పాపం. ఆ విగ్రహాలు ఈ దేశంలోనివా లేక ఇస్రాయెల్ దేశానివా? మరియమాత యేసు గారి విగ్రహాలు పరిస్థితి ఏంటి? అవి విగ్రహాలు కావా? మనం కూడా విగ్రహాలుగా పరిగణించబడతామా? ఏమండి,
వింటున్నాను సార్, చెప్పండి.
ఈ విగ్రహాలు మనం కొలవచ్చా? ఈ భారతదేశంలో ఉన్న విగ్రహాలు ఇవి కూడా అడుగుతున్నారండి. తర్వాత యేసు ప్రభుల వారు ఎన్ని ఆత్మలు రక్షించాడు? ఏమండి, ఎన్ని ఆత్మలు ఈ లోకంలో ఉన్నాయి? యేసు రెండో రాకడ ఎప్పుడు వస్తుంది? ఆయన రెండో రాకడ రాకుండానే ఆత్మలు రక్షించేస్తాడా? ఈ తర్వాత భారతదేశంలో తింటూ వేరే దేశం వారిని పొగిడే వాళ్ళని ఏమంటాం? తర్వాత ఒకరి మతస్థుల దగ్గరికి వేరే మతస్థులు వచ్చి మా దేవుడే నిజ దేవుడు, మా దేవుని కొలవండి అని చెప్పి ప్రచారం చేసే వాళ్ళని ఏ చెప్పుతో కొట్టాలి? బాటా చెప్పుతానా, తర్వాత పారగానా, లోకల్ బ్రాండా? తర్వాత బైబిల్లో దశమ భాగం ఇవ్వకపోతే పరలోకం చేరమా? నేను యేసుని నమ్మి దశమ భాగం ఇవ్వకపోతే పరలోకం చేరరంటారా? నిరుపేదలను కూడా దశమ భాగాల కోసం వేధించే వాళ్ళని ఏ చెప్పుతో కొట్టాలి? తర్వాత ఎవరైనా మతం మారిన తర్వాత వాళ్ళ ఇళ్లలో గొడవలు వస్తే, భార్యాభర్తలు విడిపోతే, తల్లిదండ్రులకు వాళ్ళ కొడుకులు దినకర్మలు చేయకపోతే, వాళ్ళు ఆర్థికంగా నష్టపోతే, వారు మానసికంగా ఎన్నో సమస్యలకు గురైతే వాళ్ళ బాధ్యత మతం మార్చిన వాళ్ళు తీసుకుంటారా? యేసు గురించి బైబిల్లో ఎన్ని పేజీల్లో రాసింది?
యేసు గారిని వేదాలలో, భగవద్గీతలో మా దేవుడు ఉన్నాడు, తర్వాత భాగవతంలో మా దేవుడు ఉన్నాడు అన్న వాళ్ళని ఏమందాం? పిచ్చోడు అందామా, ఎర్రోడు అందామా, లేక వాళ్ళ మెదడు మోకాల్లోకి వెళ్ళింది అన్నావా? ఇవి నా డౌట్స్ అండి. ఇవన్నీ నన్ను అడుగుతుంటారు. నేను యేసు గారిని నమ్ముతున్నాను, నేను ప్రార్థన చేస్తుంటా. నన్ను చాలా మంది ఇవే డౌట్స్ అడుగుతున్నారు. అరే ఎవరు చెబుతారో నాకు అర్థం కాదు. మిమ్మల్ని ఏమో డైలీ చూస్తున్నా టీవీలో, మిమ్మల్ని అడుగుతామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను సార్.
సార్ ఇదంతా కూడా ఒక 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 పాంఫ్లెట్ లో ఇంతకు ముందు ఎవరో ప్రచురించారు, దానికి నేను ఒక ప్రోగ్రామ్ కూడా చేశాను. కానీ మీకోసం నేను ప్రత్యేకంగా దీని గురించి మళ్ళీ మీకు ఫోన్ చేసి మరి ఒక క్వశ్చన్ తర్వాత ఇంకొకటి మీరు మీతో మాట్లాడతాను sir.
Thank you Praveen Pagadala గారు, మీరు చాలా గ్రేట్ అండి. మీతో మాట్లాడడం, నేను సినిమాలో చేసిన, చిరంజీవి గారితో నటించినా నాకు అంత సంతోషం లేదు, కానీ మీతో మాట్లాడుకుంటుంటే నిజంగా రోమాలు లెక్కి పట్టుకుంటున్నాయి.
భలేవారు సార్, అలా అనకండి
డైలీ చూస్తుంటాం కదా.
సార్.
అదే అదే. మరి ఇప్పుడు చెబుతారా సార్, తర్వాత చేయనా ఫోన్ మీకు?
ఇప్పుడు నేను ఒక మీటింగ్లో ఉన్నాను సార్, మీరు దయచేసి ఏమనుకోకపోతే నేను మీకు కొంచెం తర్వాత చేద్దాం సార్, మాట్లాడతాను
ఇవి 11 క్వశ్చన్స్ అండి, మీరు గుర్తుపెట్టుకోండి ప్రవీణ్ పగడాల గారు.
సార్.
మళ్ళీ ఇవి అడుగుతాను, లేదంటే మీరు గుర్తుపెట్టుకున్నా పర్లేదు, మళ్ళీ అడగమంటే మళ్ళీ తర్వాత ఫోన్ చేసినప్పుడు అడుగుతా.
ఒకదాని తర్వాత ఒకటి అడుగుతూ వెళ్తారు సార్ మీరు, నేను ఒకదాని తర్వాత ఒకటి సమాధానం చెప్తూ వస్తాను.
వెరీ గుడ్ సార్, నిజంగా అంతే సార్, అందుకే మీరు అంత పెద్దవారు అయ్యారు.
Okay sir,
Thank you sir.
thank you sir, thank you.
ఉంటానండి. మీకు ఎప్పుడు సాయంత్రం చేయనా, రేపు సాయంత్రం చేయమంటారా?
Okay, సాయంత్రం చేయండి సార్, పర్లేదు.
5, 6, 6, 6, 6 గంటలకు చేస్తాను.
7 తర్వాత చేయండి సార్.
7 తర్వాత చేయనా? సరే sir, thank you, thank you, thank you.
Thank you sir. Thank you.